హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోని 10x20 బేస్మెంట్ కి అయ్యే ఖర్చు అయితే నేను చెప్తాను అనమాట అండి. రోడ్డు మీద బేస్మెంట్ ఎంత హైట్ కట్టుకోవాలి, ఏ విధంగా కట్టుకోవాలి, దీనికి 2024లో ఏ ఫేసింగ్ ఇల్లు అయినా సరే ఇదే లెక్క అనమాట. ఫేసింగ్ ఎటైనా సరే తూర్పు, పరమడ, దక్షిణం, అదేవిధంగా ఉత్తరం, ఏ ఫేసింగ్ ఉన్నా సరే, ఏ ఫేసింగ్ రోడ్డు అయినా సరే ఒకటే లెక్క అనమాట. అది ఏ విధంగా మనం బేస్మెంట్ కట్టుకుంటే ఈ 2024లో అవుతుంది అన్నది నేను ఈ వీడియోలో చెప్తాను. ముందుగా మనం చూసుకున్నట్లయితే కనుక ఈ బిల్డింగ్కి వచ్చేటప్పటికి స్థలం వచ్చేటప్పటికి 22 గజాలు అనమాట అండి. మొత్తం గజాల్లో చూసుకుంటే కనుక ఇలా చూసుకుంటే 10, అదేవిధంగా ఇలా చూసుకుంటే 20 అనమాట. 10x20 బేస్మెంట్కి స్థలం వచ్చి గజాల్లో చూసుకుంటే 22 గజాలు అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక ఈ 10x20 బేస్మెంట్కి పిల్లర్స్ వచ్చేటప్పటికి 6 పిల్లర్స్ అయితే వస్తాయన్నమాట. ఇంకోటి చూడండి, 6 పిల్లర్స్ ఈ విధంగా అయితే రావడం అయితే అవుతుంది. బెడ్రూము, అదేవిధంగా కిచెన్ అనమాట. దీనికేమో మనకు 6 పిల్లర్స్ అయితే ఈ విధంగా 6 పిల్లర్స్ అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. అదేవిధంగా మనకి పిల్లర్స్ వచ్చేటప్పటికి ఈ 10x20కి 6 పిల్లర్స్ అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక మొత్తం ఈ 10x20 slab area వచ్చేటప్పటికి ఏంటంటే కనుక ఈ పిల్లర్స్ పైన మనం స్లాబ్ అన్నది వేస్తాం అనమాట. ఆ స్లాబ్ ఏరియా వచ్చేటప్పటికి మనకి 200 అడుగులు అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. ఈ 10x20 బేస్మెంట్కి అసలు ఈ ముందుగా మనకి ఈ అవగాహన అన్నది లేకపోతే కనుక ఒక ఎస్టిమేషన్ అన్నది రాదు. అసలు మన గజాల్లో చూసుకుంటే మన స్థలం ఎంత, అదేవిధంగా స్లాబ్ ఏరియా చూసుకుంటే ఎన్ని అడుగులు వస్తుంది, అదేవిధంగా బిల్డింగ్ పిల్లర్స్ ఎన్ని, ఈ అవగాహన అన్నది తెలుసుకోకుండా మనం ఎస్టిమేషన్ అన్నది వేయలేము అనమాట. అందుకని మీకు పూర్తిగా అర్థమయ్యే విధంగా మీకు ఈ 10x20 స్థలం వచ్చేటప్పటికి మనం ముందుగా చూసుకుంటే గజాల్లో చూసుకుంటే 22 గజాలు, అదేవిధంగా స్లాబ్ ఏరియా వచ్చేటప్పటికి 200 అడుగు, అదేవిధంగా పిల్లర్స్ వచ్చేటప్పటికి 6 అనమాట. ఈ విధంగా మనం ముందుగా లెక్క అన్నది వేసుకోవాలి, స్థలం లెక్క అన్నది వేసుకుని ఆ తర్వాత బేస్మెంట్కి ఇటుకలు ఎన్ని పడతాయి, సిమెంట్ ఎంత పడుతుంది అన్నది మీకు అర్థమయ్యే విధంగా నేను ఇప్పుడైతే చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక ఈ 10x20 బేస్మెంట్కి ఇసుక వచ్చేటప్పటికి మనకు బాగా గరుకు అన్నది ఉండాలన్నమాట. మనకి ఇసుక వచ్చేటప్పుడు బాగా గరుకు అన్నది ఉండాలి. పునాది కడుతున్నాం మనం, పునాది కట్టేటప్పుడు చాలామంది మీడియం ఇసుక, అదేవిధంగా మెత్తని ఇసుక అన్నది వాడతారు. ఆ విధంగా కాకుండా ఈ భీములు వేసేటప్పుడు అయినా సరే, అదేవిధంగా ఈ భీముల మీద నుంచి ఒక 4 అడుగులు బేస్మెంట్ అన్నది కడతాం. ఈ బేస్మెంట్ కట్టేటప్పుడు అయినా సరే ఇసుక అన్నది బాగా గండ్రుగా ఉండాలి. ఆ ఇసుక వచ్చేటప్పటికి మనకు ఒక 2 యూనిట్లు అయితే పడుతుంది అనమాట. ఈ 10x20 basement కట్టడానికి 2 యూనిట్లు ఇసుక పడుతుందండి. అదేవిధంగా కాంక్రీట్ వచ్చేటప్పటికి మనకి 3/4 నిక్కర్చ అన్నది ఉండాలి. ఈ 3/4 నిక్కర్చ అన్నది కాంక్రీట్ ఉండేటప్పటికి మనకు కాంక్రీట్ వచ్చేటప్పటికి మనం చూసుకున్నట్లయితే కనుక అది ఒక 2 యూనిట్లు అయితే పడుతుంది. అదేవిధంగా ఎర్రటికి వచ్చేటప్పుడు 9 ఇంచెస్ 9 అంగుళాలు కరెక్ట్గా ఉండాలన్నమాట. బేస్మెంట్ కట్టేటప్పుడు మనకి పిల్లర్స్ ఉన్నాయి కదా, ఈ పిల్లర్స్కి అవుట్ నుంచి అవుట్కి 9 అంగుళాలు పిల్లర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఎటు చూసినా 9 9 పిల్లర్స్ అనమాట. అప్పుడు మనం ఏం చేయాలి, నిక్కచ్చిగా 9 అంగుళాలు ఇటుక అన్నది మనం తెచ్చుకోవాలి. ఆ ఇటుక వచ్చేటప్పుడు ఒక 2000 ఇటుక అయితే ఈ బేస్మెంట్కి అయితే అవుతుంది అనమాట. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక సిమెంట్ వచ్చేటప్పటికి 53 గ్రేడ్, ఏ కంపెనీ వాడుకున్నా పర్లేదు, 53 గ్రేడ్ అన్నది కంపల్సరీ కూడా మనం వాడాలన్నమాట. 53 గ్రేడ్ అన్నది వాడాలి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే కనుక ఈ 53 మేము వచ్చేటప్పటికి రామ్కో కానీ కేసీపీ కానీ అన్నది వాడతాం. ఇక్కడ వచ్చేటప్పటికి మాకు బస్తా వచ్చేటప్పుడు 400 అయితే ఉందన్నమాట. మేము 53 గ్రేడ్ సిమెంట్ అన్నది కంపల్సరీ వాడడం అయితే జరుగుతుంది అనమాట.
ఈ ఇసుక వచ్చేటప్పటికి రేట్ ఎంత అవుతుంది అన్నది చూడండి. మనకి ఇసుక వచ్చేటప్పటికి 7,000 అవుతుంది. ఎందుకంటే యూనిట్ వచ్చి 3,500 ఉంది, 2 యూనిట్లు కావాలి కాబట్టి దీనికి 7,000 అవుతుంది. అదేవిధంగా కాంక్రీట్ వచ్చేటప్పటికి మనకు ఒక యూనిట్ వచ్చేటప్పటికి 4,000 ఉంది. దీనికి వచ్చేటప్పటికి 2 యూనిట్లు కంకర అనేది పడుతుంది. ఈ పునాది కట్టడానికి మనం ఈ పునాది అన్నది మనం పైకి బియ్యం వేసుకుని అదేవిధంగా ఈ పునాది కట్టడానికి మనకి 2 యూనిట్లు కంకర అయితే పడుతుంది. ఆ 2 యూనిట్లు కంకరకు కానీ 8,000 రూపాయలు అయితే అమౌంట్ అయితే అవుతుంది. ఆ తర్వాత ఎర్ర ఇటుక వచ్చేటప్పుడు 2,000 ఇటుక పడుతుంది. ఇటుక వచ్చేటప్పుడు ప్రజెంట్ ఇప్పుడున్న రేట్ల ప్రకారం 8 రూపాయలు అయితే ఉందండి. ఈ 2,000 ఇటుక కానీ 16,000 రూపాయలు అయితే అవుతుంది. ఆ తర్వాత మనకి దీనికి మొత్తానికి ఈ పునాదికి పింతి భీములకి కింద నుంచి మనం నిలబెట్టి వేయడానికి మనకు 30 బస్తాల సిమెంట్ అయితే అవుతుంది అనమాట. దీనికి కానీ బస్తా వచ్చేటప్పటికి ఒక 400 ఉంది. 30 బస్తాలు ఇంటూ 400 అనమాట, అంటే 12,000 రూపాయలు ఈ విధంగా మనకి మెటీరియల్ అవుతుంది. ఈ 4 మెటీరియల్కి వచ్చేటప్పటికి మనకి ఐరన్ కాకుండా 43,000 రూపాయలు అయితే ఈ 4 మెటీరియల్కి అయితే అవ్విందండి. ఆ తర్వాత మనకి ఐరన్ వచ్చేటప్పటికి మనకు 12 mm మూసలనే కావాలి ఈ భీములు వేయడానికి. అదేవిధంగా ఈ పిల్లర్స్కే 12 mm మూసలు తప్ప మనం 10లో 8లో అన్నది వాడకూడదు. ఎట్టి పరిస్థితుల్లో 12 mm మూసలు ఉండాలి. ఈ 12 mm మూసలు వచ్చేటప్పటికి మనకు ఒక 30 మూసలు అయితే కావాలి. అదేవిధంగా మనకి 10 mm మూసలు వచ్చేటప్పటికి మనం కింద ఇక్కడ మ్యాట్ అన్నది వస్తుంది అనమాట. ఈ కింద మనం పుట్టింగ్ వేసుకున్నప్పుడు మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్తాను. 10 mm మూసలు దేనికన్నది చెప్తున్నాను చూడండి. ఇంకోటి ఇది పుట్టింగ్ అనమాట. మీరు చూసుకున్నట్లయితే కనుక ఇది పుట్టింగ్. ఈ పిల్లలకి కింద పుట్టింగ్ అన్నది వేస్తాం మనం. ఈ పుట్టింగ్ వేయేటప్పటికి మ్యాట్ అన్నది కడతాం. ఈ మ్యాట్కి వచ్చేటప్పటికి మనం 10 mm మూసలు అనేవి వాడతాం. ఈ కింద నుంచి మనం పుట్టింగ్ అన్నది ఈ విధంగా వేసుకుని ఆ తర్వాత మనం బియ్యం వేసుకుంటాం అనమాట. ఈ బియ్యంకి ఈ మ్యాట్కి వచ్చేటప్పటికి మనకి 10 mm మూసలు అనేవి పడతాం. మనకు 6 స్తంభాలు ఉన్నాయి కాబట్టి 10 mm మూసలు ఒక 6 అయితే కావాలన్నమాట. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక 6 mm మూసలు కావాలి. 6 mm మూసలు దేనికంటే కనుక వీటికి రింగులు వేయాలన్నమాట. ఈ భీములకి అదేవిధంగా ఈ స్తంభాలకి రింగులు అనేవి వేస్తాం అనమాట. ఈ 12 mm మూసలతో కట్టి తర్వాత రింగులు అనేవి వేయాలి కాబట్టి దానికి 6 mm మూసలు అనేవి పడతాం. ఆ 6 mm మూసలు వచ్చేటప్పుడు ఒక 20 మూసలు అయితే కావాలన్నమాట. అదేవిధంగా దీని అంతటికి బైని స్తంభాలకే భీములకి కట్టడానికి బైని వచ్చేటప్పటికి ఒక 5 కేజీలు అయితే కావాలన్నమాట. మొత్తానికి ఐరన్కి వచ్చేటప్పటికి మీరు చూసుకున్నట్లయితే కనుక 29,200 అయితే అయింది అనమాట. దానికి 12 mm, 10 mm, 6 mm ఈ బైని వేరు మొత్తానికి కలిపి 29,200 అయితే అయిందనమాట. ఈ విధంగా మనకి మొత్తానికి మెటీరియల్కి అయితే కాస్ట్ వచ్చేటప్పటికి ఈ విధంగా అయిందనమాట. మొత్తానికి మెటీరియల్కి వచ్చేటప్పటికి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక 72,200 అయితే అయిందనమాట. ఈ 10x20 basement కట్టడానికి ఓన్లీ మెటీరియల్కి. తర్వాత మనం ఇవన్నీ చేయడానికి ఒక మేస్త్రికి ఇవ్వాలి లేబర్. ఆ లేబర్ ఇవ్వడానికి ఈ బేస్మెంట్ కట్టడానికి 25,000 రూపాయలు అయితే తీసుకుంటారనమాట. ఈ 25,000 తీసుకున్న మేస్త్రి ఏం చేస్తాడంటే గనక మీకు చెప్తున్నాను చూడండి, మొత్తం బిల్డింగ్కి మార్కింగ్ అన్న చేస్తాడు. ఈ 6 స్తంభాలకి మార్కింగ్ అన్న చేస్తాడు. ఆ తర్వాత గోతులు తీస్తాడు. గోతులా లేదా బోర్లు అనేవి ఉంటాయి లేదా గోతులు అనేవి ఉంటాయి. గోతులు అనేవి తీసేటప్పుడు ఏమో మనం ఇలా మ్యాట్ అనేది కడతాం. బోర్లు అనేది తీసామనుకోండి మ్యాట్ పని అనేది ఉండదు. బోర్లు అనేది తీసేటప్పుడు మ్యాట్ ఉండదు. భీముల్లో మ్యాట్ అనేది బియ్యంలో వేసుకుంటాం అనమాట, పైల్ క్యాప్లోనే వేసుకుంటాం, ఆ విధంగా ఉంటుంది అనమాట. అవన్నీ కూడా మేస్త్రి పడతాడు, మీకు ఏం సంబంధం లేదు. అదేవిధంగా రాడ్ బెండింగ్ వరకు ఆయనే చేయించుకుంటాడు అనమాట. మొత్తం ఐరన్ కట్టించుకోవడానికి ఈ విధంగా మొత్తానికి లేబర్ వర్క్ మనం 25,000 రూపాయలకి ఇచ్చేస్తాం కాబట్టి మొత్తం అంతా ఆయన పడతాడు, మనకి ఏం సంబంధం లేదు. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే మెటీరియల్ అన్నీ కూడా మనకు కొద్దిగా బిల్డింగ్ కొద్దిగా దూరంగా ఉన్నాయనుకోండి మెటీరియల్, ఈ విధంగా రోడ్డు మీద గట్రా దూరంగా ఉన్నాయనుకోండి మెటీరియల్, ఇవన్నీ కూడా దీని దగ్గరికి అయితే చేర్చుకుంటాడు కాబట్టి అవన్నీ మేస్త్రి పడతాడు. రోడ్డు మీద నుంచి బేస్మెంట్ 5 అడుగులు లేదా 4 అడుగులు కంపల్సరీ కట్టాలన్నమాట. చాలామందికి నేను చెప్పేది ఏంటంటే కనుక ఈ బేస్మెంట్ అనేటప్పటికి మనం బియ్యం వేసుకున్న కాడ నుంచి ఒక 2 అడుగులు 3 అడుగులు అలా విధంగా లేదా 4 అడుగులు కంపల్సరీ కూడా కట్టుకోవాలన్నమాట. ఈ విధంగా కట్టుకుంటే రేపు పొద్దున్న మనకు లైఫ్ లాంగ్ బాగుంటుంది అనమాట. చాలామంది అంటున్నారు ఎందుకంటే బేస్మెంట్ అంత కట్టుకుంటే లైఫ్ ఏమి ఉంటుందని. ఇది ఇప్పుడు అన్నది తెలియదండి, ఒక 10 సంవత్సరాలకి 15 సంవత్సరాలకే మన పిల్లలు అన్నది ఎదిగిన తర్వాత మనం బేస్మెంట్ కడతాం కదా, ఇది అన్నది మునిగిపోతుంది. ఈ పక్క బేస్మెంట్లో ఏం చేసుకుంటారు, మన మీద హైట్ కట్టుకుంటారు. అప్పుడు మన బిల్డింగ్ డౌన్ అయిపోయి వాళ్ళ బిల్డింగ్ హైట్లో అంటుంది. అదే కనుక మనం ముందులోనే ఒక 50,000 ఎక్స్ట్రా అయినా 1,00,000 రూపాయలు ఎక్స్ట్రా అయినా సరే బేస్మెంట్ అన్నది బాగా హైట్ అన్నది కట్టుకున్నాం అంటే కనుక రేపు అన్నది రోజు భవిష్యత్తులో పిల్లలకి బిల్డింగ్ అన్నది ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనకు ఈక్వల్గా అందరితో పాటు మన బిల్డింగ్ కూడా సమానంగా ఉండడం అయితే బాగుంటుంది అనమాట. బేస్మెంట్ కట్టే విషయంలో ఎప్పుడు కూడా రాజీ పడకండి. మొత్తానికి ఈ విధంగా మనం చేసుకోవాలి. అదేవిధంగా ఓనర్స్ చేయవలసిన పని ఏంటంటే కనుక మనం లేబర్ కాంట్రాక్ట్ ఇచ్చినా మెటీరియల్ కాంట్రాక్ట్ ఇచ్చినా ఏ విధంగా ఇచ్చినా సరే వాటరింగ్ అన్నది ఫుల్గా మీరు చేసుకోవాలి. వాటరింగ్ అన్నది ఎట్టి పరిస్థితుల్లో మేస్త్రికి అన్నది సంబంధం ఉండదండి. వాటరింగ్ అంతా కూడా మనం ఓనర్సే భరించాలి. వాటరింగ్ అన్నది ఓనర్స్ చేసుకోవాలి. ఈ మెటీరియల్ అన్ని మోయించుకుని మొత్తం వర్క్ అంతా చేయించే బాధ్యత అయితే మేస్త్రిది అనమాట. లేబర్ అయితే ఈ 10x20కి లేబర్ వచ్చేటప్పుడు 25,000 రూపాయలు అయితే ఈ 2024లో మా రాజమండ్రిలో ఉన్న రేట్ల ప్రకారం అయితే నేను చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా బేస్మెంట్కి అయితే లేబర్ 25,000 తీసుకుంటారు. అదేవిధంగా మనకు మెటీరియల్కి వచ్చేటప్పటికి మొత్తానికి మెటీరియల్కి వచ్చేటప్పటికి 72,200 అయితే అయింది. 72,000 ఏమో మెటీరియల్కి అయింది. అదేవిధంగా లేబర్కి ఏమో 25,000 అయింది. మొత్తానికి ఈ బేస్మెంట్ కట్టడానికి ఈ 2024లో 97,200 అయితే అవుతుంది. అంటే 1,00,000 రూపాయలు దగ్గర దగ్గర ఈ బేస్మెంట్ అన్నది అవుతుంది అనమాట. 92,000 97,200 అంటే దగ్గర దగ్గర 98,000 అండి. ఈ విధంగా బేస్మెంట్ కట్టడానికి 2024లో అవుతుందన్నమాట. ఈ వీడియో ఏ విధంగా ఉపయోగపడుతుంది ఏంటన్నది ఒక కామెంట్ పెట్టండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఇంకా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కనుక వీడియో కింద కామెంట్ పెట్టండి. మీకున్న సైట్ల ప్రకారం బేస్మెంట్ కట్టడానికి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా, బిల్డింగ్ సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా కంపల్సరీ కూడా మీరు పెట్టండి. మీరు పెట్టిన దాని మీద కంపల్సరీ ఒక రోజు ఇటు అటు అయినా సరే వీడియో కంపల్సరీ నేను చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడతోటి ఈ వీడియో అయిపోయిందండి. జై హింద్.